నమస్కారం. కార్తీకమాసమంటే శివారాధనకు, హరిహర పూజలకు అత్యంత పవిత్రమైన కాలం. ఈ పవిత్రమైన మాసంలో వచ్చే కోటి సోమవారం ఆధ్యాత్మికంగా అత్యంత విశిష్టమైన రోజు. కోటి సోమవారం అంటే ఏమిటి? వ్యాసమహర్షి రచించిన స్కందపురాణం ప్రకారం కార్తీకమాసంలో శ్రవణ నక్షత్రం కలిసిన సోమవారం రోజునే కోటి సోమవారమంటారు. ఈ రోజున చేసే స్నానం, దానం, ఉపవాసం, పూజ కోటి సోమవారాలు చేసినంత పుణ్యఫలం ఇస్తుందని శాస్త్రవచనం చెప్పుతుంది. ఈ సంవత్సరం కోటి సోమవారం తేదీ అక్టోబర్ 30 తేదీని రానుంది. శ్రవణ నక్షత్ర సమయం. శ్రవణ నక్షత్రం అక్టోబర్ 29 తేదీ సాయంత్రం 5:29 ప్రారంభమై అక్టోబర్ 30 తేదీ సాయంత్రం 6:33 ముగుస్తుంది. ఆ రోజు ఆచరించవలసిన విధానం: ఉదయాన్నే లేచి నది స్నానం చేయాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదుల్లో, చెరువుల్లో నివసిస్తారని పురాణాలు చెప్పున్నాయి. నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో దీపారాధన చేయడం చాలా శుభప్రదం. సాయంత్రం పూట శ్రీ మహావిష్ణు ఆలయంలో తులసీమాల సమర్పించి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యాలి. ఉపవాస ప్రాముఖ్యత. ఈ రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తరువాత మాత్రమే ఉపవాసం విరమించాలి. వనభోజన ప్రాముఖ్యత. కార్తీక మాసంలో వనభోజనం విశేషమైనదే. కాని కోటి సోమవారం రోజు ఉసిరిక చెట్టు కింద శివలింగం, సాలగ్రామాలతో పూజ చేసి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం కోటి రెట్లు ఫలితాన్నిస్తుందని పండితులు చెబుతున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం. ఈరోజు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యం, సుఖ సంతోషాలు, మోక్షఫలం లభిస్తాయి. కాబట్టి ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజు హరిహరాదులను పూజించి దానం చేసి ఉపవాసముంటే మనకు అనేక పుణ్యఫలాలు లభిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.